ప్రజా ఫార్మసీ ఇది ఎక్కడ ఉంటుందంటే కరెక్ట్ గా మన గాంధీ చౌక్ లో నెహ్రూ రోడ్ లో ఉంటుంది ప్రజా ఫార్మసీ అనేది. వీళ్ళ దగ్గర మనలాంటి సామాన్యులకు అందుబాటు ధరల్లో అన్ని రకాల జనరిక్ మరియు ఫార్మా మందులు ఇక్కడ లభిస్తాయి. దాంతో పాటుగా ఒకవేళ లేని మందులు ఏమన్నా ఆర్డర్ చేస్తే అవి మన డోర్ డెలివరీకి అయితే తీసుకొస్తారు. అవంతే ఫ్రీ అండ్ 20% 30% డిస్కౌంట్ అని కాదు, మనలాంటి సామాన్య ప్రజలకు తీసుకొచ్చి అందుబాటులో అందిస్తున్నారు. ఇంకేంటి ఆలోచిస్తున్నారు?
స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి Nadendla Manohar, రాష్ట్ర మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్లు తెనాలిలో ఒకే వేదికపై ఆసీనులయ్యారు. ఇలాంటి వేదికను చూస్తున్న కూటమి నాయకులు, కార్యకర్తల్లో జోష్ పెరిగింది. గత అసెంబ్లీ ఎన్నికల అనంతరం వీరిరువురు కలిసి ఒకే వేదికపై ఆసీనులై కూటమి నాయకులు, కార్యకర్తలతో మాట్లాడుతుంటే కార్యకర్తల్లో మానసిక ధైర్యం పెరిగింది. ఇంతకీ ఇలాంటి వేదిక ప్రస్తుతం ఎందుకు ఏర్పాటు చేశారంటే, తెనాలి, వేమూరు నియోజకవర్గాల పట్టభద్రులకు ఆహ్వానం పలుకుతూ కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎన్నికకు కూటమి బలపరిచిన అభ్యర్థిగా మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ విజయాన్ని కాంక్షిస్తూ కూటమి నాయకులు, కార్యకర్తలు, వివిధ ప్రజా సంఘాలు తెనాలిలోని రత్నం ఫార్చ్యూన్ కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో నాదెండ్ల, ఆలపాటీలు ఒకే వేదికపై ఆసీనులై కూటమి కార్యకర్తలతో మనసు విప్పి మాట్లాడారు. రాష్ట్రంలో జగన్ పాలనకు స్వస్తి పలికేందుకు కూటమిగా ఏర్పడి ఒక బలమైన నాయకత్వంగా అడుగులు వేసి జగన్ను ఇంటికి పంపించామని, అదే స్ఫూర్తితో రాబోయే ఎమ్మెల్సీ ఎన్నికల్లో సైతం కూటమి బలపరిచిన ఆలపాటికి ఓటు వేసి గెలిపించాలని ఈ సందర్భంగా కూటమి నాయకులు కోరారు. గత ఎన్నికల్లో కూటమిలో భాగంగా తెనాలి అసెంబ్లీ అభ్యర్థిగా నాదెండ్లను ప్రకటించిన తర్వాత తెనాలి టీడీపీలో వచ్చిన చిన్న చిన్న సమస్యలను అధిగమించి కూటమి బలపరిచిన నన్ను గెలిపించినందుకు ఒక సోదరుడిగా ముందుకొచ్చిన ఆలపాటిని తప్పకుండా ఎమ్మెల్సీగా గెలిపించాలని కోరారు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి Nadendla Manohar. గత ప్రభుత్వంలో ప్రజలు అనుభవించిన కష్ట నష్టాలను దృష్టిలో పెట్టుకొని ప్రజలు, పార్టీలు అన్నీ కూటమిగా ఏర్పడి జగన్ను ఇంటికి పంపామని, అదేవిధంగా పట్టభద్రులకు అండగా ఆలపాటి నిలబడతారని, అందువల్ల ప్రతి ఒక్కరూ ఆలపాటిని గెలిపించాలని కోరారు నాదెండ్ల. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ అభ్యర్థి మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ, గత 30 ఏళ్లుగా మీతో కలిసి మీతోనే ఉంటున్న నన్ను గెలిపిస్తే మీ సమస్యలు నా సమస్యల్లా భావించి పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. ఇప్పటికే అధికారంలో కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి నన్ను గెలిపిస్తే పట్టభద్రుల సమస్యలను పరిష్కరించే అవకాశం ఉంటుందన్నారు. గతంలో తాను గెలిచినా ఓడినా మీతోనే ఉండి మీ సమస్యలు పరిష్కరించానని, అదేవిధంగా ఇక ముందు కూడా ఉంటానని, ఎమ్మెల్సీగా నన్ను గెలిపిస్తే మరింత సేవ చేసే అవకాశం తనకు లభిస్తుందని పేర్కొన్నారు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్.
ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి వేమూరు ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు, మాజీ ఎమ్మెల్సీ రామకృష్ణ, కూటమి నాయకులు, కార్యకర్తలు, ఎమ్మెల్సీ ఓటర్లు పాల్గొన్నారు.
తెనాలి నియోజకవర్గం నుంచి నేను పోటీ చేసినప్పుడు నాతో పాటు ప్రతి అడుగులో తోడుగా ఉంటూ పార్టీలు కూటమిలో భాగంగా మనం కలిసి పొత్తులో భాగంగా మనం ముందుకెళ్తున్నప్పుడు చిన్న చిన్న సమస్యలు ఉన్నా కూడా వాటిని అధిగమించుకుని అంతిమంగా మన లక్ష్యం రాష్ట్రానికి మంచి ప్రభుత్వం రావాలి, కలిసికట్టుగా పనిచేసుకోవాలి, ఆదర్శవంతంగా నిలబడాలని అందరికన్నా ముందుగా నిలబడింది ఆ రోజున సోదరులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు. ఈ రోజున Telugu Desam party, Janasena party, Bharatiya Janata party 6 నెలలు కూటమి ప్రభుత్వం పూర్తి చేసుకున్న సందర్భంలో మీ అందరికీ తెలిసిన అంశాలు కొన్ని మరొకసారి చెప్పాల్సిన సందర్భం అది ఉంది. నిజంగా పరిపాలన అనేది ఈ రోజున చాలా కష్టకాలంగా మేము ముందు తీసుకెళ్తా ఉన్నాం. ఆర్థిక పరిస్థితి బాగాలేదు. గతంలో ఉన్న వ్యవస్థల్ని దుర్వినియోగం చేసి పూర్తి స్థాయిలో వీళ్ళు నిర్వీర్యం చేశారు. వ్యక్తుల పైన ప్రభావితం చేసే విధంగా వ్యవస్థలు ఉపయోగించుకున్నారు కానీ సమాజానికి ఉపయోగపడే విధంగా వ్యవస్థలను ఉపయోగించలేదు. సో ఏ నిర్ణయాలు తీసుకున్నా కూడా ఈ రోజున అధికార యంత్రాంగంలో కానివ్వండి, రాష్ట్ర స్థాయిలో క్యాబినెట్లో కానివ్వండి, గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పదే పదే ఆవేదనతో వ్యక్తపరుస్తున్న అంశం ఏంటంటే, ప్రజలు ఏదైతే మార్పు కోరుకున్నారో ఆ మార్పు కోసం తపనతో పనిచేయాలనే ఆలోచన మాలో ఉన్నా కూడా పూర్తి స్థాయిలో దానిలో క్షేత్రస్థాయికి కన్వర్ట్ చేసుకోలేకపోతున్నాం. కొంచెం సమయం పట్టింది. 4-5 నెలలు ప్రధానంగా పరిపాలన విషయంలో మాకు కొంచెం జాప్యం జరిగింది కాబట్టి మీరందరూ కూడా పెద్ద మనసుతో ఆలోచించుకోవాలి. ఎందుకంటే అనేక వర్గాలకి సమస్యలు ఉన్నాయి. ప్రతి ఒక్కరిని కూడా ఏదో విధంగా ఆదుకుని వాళ్ళకి వెసులుబాటు కల్పించే విధంగా సూపర్ 6 మేనిఫెస్టోలో ఇచ్చిన హామీల్ని ఇంప్లిమెంట్ చేయడానికి కోసం చిన్న చిన్న అడుగులు వేసుకుంటూ ముందుకు వస్తానే ఉన్నాం. మీరందరూ కూడా కొంచెం దయచేసి సహకరించండి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో కానివ్వండి, లేదా టీచర్స్కి రావాల్సిన కొన్ని బేసిక్ రైట్స్ గురించి, వేజెస్ గురించి, కొన్ని సమస్యల గురించి ఎప్పటి నుంచో మీకున్న లాంగ్ పెండింగ్ డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా రాబోయే రోజుల్లో కొత్త ఫైనాన్షియల్ ఇయర్లో ఏప్రిల్ తర్వాత మనం బడ్జెట్ ఏర్పాటు చేసుకున్న తర్వాత పూర్తి స్థాయిలో తప్పకుండా వాటన్నింటి కూడా అడ్రస్ చేసుకుందాం. మీ తరఫున ఒక మంచి ప్రజాప్రతినిధి మీరు ఎన్నుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉంది. ఎందుకంటే రేపటి రోజున శాసన మండలిలో రాజాగారి ద్వారా అక్కడ మీకున్న ప్రధానమైన సమస్యల గురించి మీరు తప్పకుండా ఆయనకి వివరించి మీ తరఫున నిలబడాల్సిన సందర్భాన్ని మీరు గుర్తు చేస్తే తప్పకుండా ఆయన నిలబడే వ్యక్తి. ఎందుకంటే సుదీర్ఘమైన రాజకీయ ప్రస్థానం ఉంది ఆయనకి, క్షేత్రస్థాయిలో ఉన్న వాస్తవాలు ఏంటో తెలుసు, ప్రభుత్వంలో ఉన్న కష్టాలు కూడా ఆయనకి తెలుసు.
సో ఏ విధంగా బ్యాలెన్స్ చేసుకుని మన ప్రాంతంలో ఉన్న మన ప్రజలకి మనం మేలు చేసుకునే విధంగా ముందుకెళ్ళగలుగుతామో తప్పకుండా మీరందరూ కూడా మీ సంఘాల్లో మీరు ఎవరైతే సభ్యులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఏకగ్రీవంగా మనస్ఫూర్తిగా పూర్తి స్థాయిగా ఆయన నాయకత్వాన్ని బలోపేతం చేసి మార్చిలో రాబోయే ఎన్నికల్లో మీరందరూ కూడా అత్యధిక మెజార్టీతో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని గెలిపిస్తారని ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇటు చక్కటి ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. గతంలో కూడా నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నప్పుడు ఇదే హాల్లో ఆ రోజున అందరం కూర్చుని మాట్లాడుకోగలిగాం.
పోటీ చేసే అవకాశం వచ్చిన సందర్భంలో మరి ముఖ్యంగా మనందరూ ఒక్కసారి కలిసి మిమ్మల్ని అందరినీ కూడా మీ సహాయ సహకారాల్ని కోరటం కోసం ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి నిర్వాహకులు కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. మీ అందరికీ తెలుసు పట్టభద్రుల యొక్క బాధ్యత, పట్టభద్రుల యొక్క సమస్యలు, అపరిష్కృతంగా ఉన్నటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది అనేది మీకు నేను వేరేగా చెప్పాల్సిన అవసరంలా. మీరు ఇచ్చిన ప్రభుత్వం, మీరు తీసుకొచ్చుకున్నటువంటి ప్రభుత్వం, గత పాలనలో మీరు అనుభవించిన కష్టాలు నష్టాలు మీరు ఒక్కళ్ళే కాదు, 5 కోట్ల ఆంధ్రులు జైలు జీవితం అసహనంతో బతికినటువంటి కాలాన్ని ఒకసారి మీ అందరూ కూడా గుర్తు తెచ్చుకోవాలని చెప్పి మీకు మనం చేస్తాం. మనం వేస్తే గెలుస్తామా లేదా అనేది కొందరు, మనం వేయకపోతే ఏమైతే అనేది కొందరు, వేసినా కూడా ఏం చేశారులే అనేది కొందరు, ఈ రకంగా మనం ఆలోచించకుండా ఉండటం వల్ల ఇప్పటికీ ఈ సమాజం ఆఘాతాలతో, అసమానతతో, కులతత్వంతో, మతత్వంతో, వర్గతత్వంతో కొట్టుకుమిట్టాడుతుంది అని చెప్పి మీ అందరూ గుర్తు తెచ్చుకోవాల్సినటువంటి బాధ్యత మీపైనే ఉంది అని చెప్పి మీకు మనం చేస్తా ఉన్నా. సమస్యల పట్ల స్పందించాలి, సమస్యలు ఏ రకంగా పరిష్కరించగలుగుతావు అనేది మార్గాన్ని మీరే చూపించాలి, ఆ రకంగా ప్రభుత్వానికి సహాయపడాలి అని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా. ఎప్పుడైతే ఆ రకమైన ఆలోచనతో మీరు ఒక అడుగు ముందుకు వేశారో, ఈ సమాజాన్ని మనం ఏ రకంగా చూసుకోగలమని అనుకున్నామో ఆ రకంగా అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చూసుకోగలమని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అందుకే సరైన వ్యక్తిని ఎన్నుకోవాల్సిన అవసరం. ఏదో ఈ రోజున అపోజిషన్లో వాళ్ళని ఎన్నుకున్నారనుకోండి, ఇవాళ మంచి ప్రభుత్వం ఉంది, మంచి ప్రభుత్వ ప్రతినిధిగా నేను మీ అందరి ముందుకు వచ్చా, మీ ఆశీస్సులు కోరుతా ఉన్నా. మీ అందరి ఆశీస్సులు ఒక మంచి ప్రభుత్వానికి ఒక మంచి సంకేతంగా నా విజయం కావాలని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
పనిచేసి ఆయన సిన్సియారిటీని ఏ విధంగా నిరూపించుకున్నాడో మీ అందరికీ తెలుసు. అది చంద్రబాబు నాయుడు గారికి తెలుసు. చంద్రబాబు నాయుడు గారు గుర్తించి గౌరవించి ఆయన సేవల్ని ఇలా పెద్దల సభగా పిలుచుకునేటటువంటి కౌన్సిల్కి ఈరోజు తీసుకోవటం కోసం ఈరోజు ఆయన్ని అభ్యర్థిగా నిలబెట్టినందుకు మీ అందరి తరఫున నేను హృదయపూర్వక అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా చంద్రబాబు నాయుడు గారు.
ఆయన సేవలు అన్ని రకాలుగా విస్తృతంగా ఎమ్మెల్సీ అభ్యర్థి అంటే దాదాపు 33 నియోజకవర్గాల ప్రాతినిధ్యం వహిస్తుంది. చాలా మరి సుదీర్ఘంగా అనుభవం కలిగినటువంటి వ్యక్తిగా డిఫరెంట్ డిఫరెంట్ సెక్షన్స్, పట్టభద్రులు అంటే ఇందాక చెప్పినట్టుగా ఎంప్లాయీస్, ఉపాధ్యాయులు ఉన్నారు, ఉద్యోగస్తులు ఉన్నారు, పెన్షనర్స్ ఉన్నారు, నిరుద్యోగ పట్టభద్రులు ఉన్నారు. వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని పనిచేయాల్సిన అవసరం ఉంది. చేస్తాడు. పార్టీని దృష్టిలో పెట్టుకొని పనిచేయాల్సిన అవసరం ఉంది. అన్ని శక్తియుక్తులు భగవంతుడు ఆయనకి ఇచ్చాడు. ఆయన సేవలు విస్తృతంగా వినియోగించుకోవడానికి పార్టీకి ఇది ఒక విస్తృతమైనటువంటి అవకాశం దొరికిందని చెప్పి నేను అనుకుంటున్నాను. ఈ రోజు నుంచి ఎన్నికలు అయ్యేంత వరకు మీ మీ ప్రాంతాల్లో, మీ మీ బూతుల్లో ప్రతి ఓటర్ని కూడా ప్రతి ఒక్కరూ కూడా మాట్లాడాలి, కలవాలి, పర్సనల్గా టచ్ చేయాలి. ఎన్నిక అనేది నల్లేరు మీద బండి నడక సామెతే. గెలుపు అనేది తేలిపోయింది. కానీ అవతల వ్యక్తి ఎవడైనా నిలబడి కనీసం డిపాజిట్లు కూడా రాని పరిస్థితుల్లో ప్రథమ ప్రాధాన్య ఓట్లోనే మన గెలుపు సునాయాసంగా వెళ్ళిపోయేదానికి ప్రతి ఒక్కరూ కూడా కష్టపడి పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నా.
పెన్షనర్ సంఘాలు ఉన్నాయి, టీచర్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, యువ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, అంగన్వాడీలు ఉన్నారు, అలాగే నిరుద్యోగులు ఉన్నారు, ఎల్ఐసి వాళ్ళు ఉన్నారు, బ్యాంకు వాళ్ళు ఉన్నారు, పోస్టల్ వాళ్ళు ఉన్నారు. ఇలా అనేక రంగాల్లో పనిచేసేటటువంటి గ్రాడ్యుయేట్స్ ఓటర్లుగా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. నాకు తెలిసి చివరికి మొన్న రెండోసారి ప్రకటించినటువంటి ఎలక్షన్ లిస్టులో 3,46,000 మంది పైచిలుకు ఓటర్లు ఉన్నారు. చివరికి 3,50,000 మార్కు చేరుకుంటుంది. ఈ 3,50,000 ఓటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా నా దృష్టిలో ఈ సంవత్సరం ఈ ఎన్నికల్లో, అవి ఫిబ్రవరి నెలాఖరులో జరుగుతాయా, మార్చి ఫస్ట్ వీక్లో జరుగుతాయా తెలియదు. ఇంకా ఎప్పుడు జరిగినా సరే దాదాపు 85% నుంచి 90% కనుక మనం ఈ 3,50,000 మందిలో మనం ఓటర్ని బూతులకు తీసుకురాగలిగితే మొదటి రౌండ్లోనే రాజేంద్ర ప్రసాద్ గారు గెలుస్తారు అనేటటువంటిది ఆ రోజు సాయంత్రానికి ఆ పర్సంటేజ్ ఎన్నిక వస్తే మనకు అర్థమైపోద్ది రాజేంద్ర ప్రసాద్ గారు గెలుస్తున్నారు అనేటటువంటి సంకేతం.